ముందుకు రానా?
ఏం చేసేది? ఏడ పోయినా సూర్యుడే అడ్డం వస్తాడు, చంద్రుడు.
ముందుకు
ఏం పోయినా సూర్యుడే అడ్డం వస్తాడు, చంద్రుడు.
రానా?
ఈ కాశీ విశ్వేశ్వర స్వామి కూడా పురాతన గుడి. మన త్రివేణి సంగమం లాంటి పలమనేరులో కాశీ ఇంకా వచ్చిన లింగం అని ప్రతి ఒక్కరు కూడా భక్తులు మనోభావాలు కూడా ఆ స్వామి పైన పెట్టుకుంటారు. కాబట్టి మనం ఎవరైతే కోరిన కోరికలు కోరుకుంటామో ఆ పరమశివుడు మన కోరికలంతా తీర్చేదాంట్లో ముందుంటారు. అదేవిధంగా పట్టణ నడిబొడ్డున పెద్దలు ఎంతో సహకారంతో ఈ గుడిని ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా స్మరించుకోవాలా. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. మున్నారాయణ శెట్టి గారు అంటారు బా. కాబట్టి వాళ్ళ పెద్దలు వాళ్ళకి అందరికీ కూడా నమస్కారము. కాబట్టి ఈ నూతన కమిటీ కూడా ఈ గుడి కొరకు పలమనేరులో ప్రతి ఒక్క భక్తులు మనోభావం దెబ్బతినకుండా ఎంత విశిష్టం ఉందో దానంతా కూడా మీరు భక్తులు ఒకే మంచి సేవలు అందించి ఇంకా గుడిని ఎంతో అభివృద్ధి చేయాలని ఈ నూతన కమిటీని మా పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేము మీకంతా కూడా ఆశీస్సులు తెలుపుకుంటూ మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మాట్లాడేది బా, ప్రమాణం మనం మాట్లాడదు. టైం రావుకాలం వచ్చేస్తుంది, రావుకాలం వస్తుంది. అయిపోతే మనం ఎవరు మాట్లాడుకోవచ్చు. పన్నెండున్నర పన్నెండు రావుకాలం.
ఇప్పుడు పట్టణ అధ్యక్షులు కుట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ప్రమాణ స్వీకారం మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. నిన్నే ఏదో చిన్న సమస్య ఏర్పడడం వల్ల నిన్న మార్నింగ్ ఏడు గంటలకి నాకు కాల్ చేసి రేపు నేను ఉండను, దగ్గర నుండి నీట్గా ప్రోగ్రాము మీరందరూ కలిసి బాగు చేయాలనేసి నిన్నే మాకు చెప్పడం జరిగింది. సో అక్కడ నుంచి ప్రోగ్రాం కూడా నీట్గా అందరికీ ఎవరికి అన్న రావాలని చెప్పకుండా అందరు అన్న వస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓం నమ శివాయ. పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం నూతనముగా పాలక మండలిని గౌరవనీయులు శాసనసభ్యులు పలమనేరు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి వారి ఉత్తర్వులచే దేవాదాయ శాఖ కమిషనర్ వారు నూతన బోర్డును ఏర్పాటు చేయడం అనేది వీరి పదవీ కాలము రెండు సంవత్సరములు ఉంటుంది. కావున వారు ఈ దినము ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారము చేస్తున్నారు. కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. ధర్మకర్త పదవి స్వీకార పత్రం. చిత్తూరు జిల్లా పలమనేరు టౌన్ మండలంలో నందు వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు అను నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టములోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించ కలవాడనని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త రహస్య పాలనా పత్రము. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఓం నమః శివాయ.
హర మహాదేవ, ఓం నమః శివాయ.
దానికి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన టౌన్ నుంచి వచ్చినటువంటి పుర ప్రముఖులకు పుర ప్రముఖులకు, అదేవిధంగా కౌన్సిలర్స్కి అందరికీ అదేవిధంగా నా నమస్కారాలు. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా మన ఈఓ గారికి, అంటే టెంపుల్స్ ఈఓ గారికి కూడా నా నమస్కారాలు. మైనార్టీ సోదరులకు కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ప్రెస్కు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా నమస్కారాలు. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానము రెండు వందల సంవత్సరాల ముందే నిర్మితమైనది. దీనికి తలదాతలుగా అప్పుడు ఉన్నటువంటి మన పేరు కుల పేరి కులస్తులైనటువంటి పల్లపల్లి నారాయణ శెట్టి గారు, మున్నారాయణ శెట్టి గారి దాతృత్వంతో ఇది ఇన్ని రోజులుగా కాలంలో వస్తూ ఉంది. దీనికి దీనికి ముందు కూడా ఎట్లయితే ఈ కమిటీకి చైర్మన్ అయినటువంటి మురళీకృష్ణ గారికి అనుభవం ఉందన్నమాట దీంట్లో. ఎందుకంటే దీనికి ముందు రెండు మూడు సార్లు ఆయన ఇదే గుడికి చైర్మన్గా ఉన్నారు. కాబట్టి వారికి నా విన్నపం ఏమంటే, వారికి వాళ్ళ తోటి సభ్యులందరికీ నా విన్నపం ఏమంటే, మీరు ఇంతసేపు మన ప్రజలు చెప్పినట్లు, మన నాయకులు చెప్పినట్లు, మన ప్రియతమ నేత మన ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు శాసనసభ్యులు, వారి మూలంగానే ఈరోజు ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు, అన్యథా భావించకూడదని చెప్తున్నాను. అదేవిధంగా నాకు ఇంకో రిక్వెస్ట్ ఏమంటే, ఈ కమిటీ వాళ్ళకి, మీరు కమిటీలో పాతవారు కాబట్టి మీరు అదేవిధంగా ఇక్కడ ఈవో గారిని, అదేవిధంగా ఈ గుళ్ళో ఉన్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన అర్చకులు వాళ్ళని కూడా కలుపుకొని, అదేవిధంగా ఇంతకు ముందు కొంతమంది దాతలు కూడా ఉన్నారనమాట ఈ గుడికి, వారిని టౌన్లో ఉన్న పుర ప్రముఖులు కూడా కొంతమంది వచ్చి ఈ గుడికి సేవ చేసినటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఈ గుడికి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు చెప్పారు మన ఎమ్మెల్యే గారు దీనికి నాలుగు లక్ష నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దానికి ట్వంటీ పర్సెంట్ మనము కాంట్రిబ్యూషన్ ఉండాలి. మనం ఇరవై లక్షల ఇరవై ఆ కోటికి
ఇరవై లక్షలు.
ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనం కానీ కడితే ఆ నాలుగు కోట్లు మనకు వస్తుంది అనమాట గవర్నమెంట్కి. ఎందుకంటే కాంట్రిబ్యూషన్ అనేది మెయిన్ అనమాట. ఆ కాంట్రిబ్యూషన్ కడితే ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనకు మిగతా నాలుగు కోట్లు కూడా శాంక్షన్ అవుతుంది. దానికి మీరు ఏం చేయాలంటే కమిటీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ కార్యవర్గ సభ్యులకు చెప్పేది ఏమంటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడి వాళ్ళని కూడా తీసుకెళ్ళి అదే విధంగా ఈవో గారిని కూడా తీసుకెళ్ళాలి. వీళ్ళందరూ మీరందరూ కలిసి సమిష్టిగా పనిచేస్తే తప్పకుండా ఈ గుడి అన్ని విధాలా ముందుకు పోతుందని నేను ఆశిస్తున్నాను. మీకు కూడా రాబోయే కాలంలో మంచి పేరు ఉంటుందని, ఈ ఊరికి కూడా మీరు మంచి చేసిన వారు అవుతారని, కాబట్టి తప్పకుండా మీరు ఈ గుడిని అన్ని విధాలా డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఇక్కడ ఉండే కమిటీ వాళ్ళకి అదేవిధంగా మన స్వామి వాళ్ళకి నేను అందరికీ స్వాములకు చెప్పేది ఏమంటే, చాలా మంది ఈ గుళ్ళో ఈ కోనేరు తీసేస్తారు, అది కొట్టేస్తారు, ఇది కొట్టేస్తారు అనే భావన చాలా మందికి ప్రజల్లో ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఈ యొక్క మాస్టర్ ప్లాన్ ని డబ్బు వచ్చిన తర్వాత మీరందరూ కూర్చొని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి ఎక్కడెక్కడ ఏ గుడి కట్టాలా, ఏ విధంగా కట్టాలా, ఎక్కడ కోనేరు వస్తుంది, ఎక్కడ మనము వేరే గుళ్ళు పెట్టాలా అనేది డిస్కస్ చేసి ప్రజలతో కూడా మాట్లాడాలా. ఎందుకంటే మీరు ఓన్గా డిసిషన్ తీసుకోవడానికి లేదు, ఇది ఊరు మధ్యలో ఉంది, పురాతనమైన గుడి కాబట్టి మీరు, ప్రజలు, ఎమ్మెల్యే గారు, దీనికి కావాల్సిన ఇంజనీర్లు అందరూ కూర్చొని డిసిషన్ చేసి తీసుకుంటే బాగుంటుంది. అది కాకుండా ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకు కానీ, ప్రెసిడెంట్కి కానీ, మున్సిపల్ కమిషనర్ గారికి, నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన బీజేపీ నాయకులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
జై కాశీ విశ్వేశ్వర స్వామి.
Palamaner పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు నూతనముగా పాలక మండలిని గౌరవనీయులు శాసనసభ్యులు పలమనేరు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి వారి ఉత్తర్వులచే దేవాదాయ శాఖ కమిషనర్ వారు నూతన బోర్డును ఏర్పాటు చేయడం అనేది వీరి పదవీ కాలము రెండు సంవత్సరములు ఉంటుంది. కావున వారు ఈ దినము ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారము చేస్తున్నారు. కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. ధర్మకర్త
సార్ సౌండ్ ఎక్కువ రావాలి సార్.
ధర్మకర్త పదవి స్వీకార పత్రం. చిత్తూరు జిల్లా పలమనేరు టౌన్ మండలంలో నందు వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు అను నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టములోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించ కలవాడనని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త రహస్య పాలనా పత్రము. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఓం నమః శివాయ.
హర మహాదేవ, ఓం నమః శివాయ.
కాశీ విశ్వనాథ స్వామి వారి ఆశీస్సులతో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్గా మురళీకృష్ణ గారికి మరియు సహతోటి సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, కౌన్సిలర్లకు, భక్తులకు అందరికి కూడా నా నమస్కారం. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యుల వారు ఈ నూతన పాలక వర్గాన్ని ఎంతో నమ్మకంతో ప్రభుత్వం ద్వారా వీళ్లకు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. రాబోయే కాలంలో రెండు సంవత్సరాలు వీళ్ళకు పదవీ కాలం ఉంటుంది కాబట్టి ఈ దేవాలయము ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ నూతన కమిటీ అనేది వారు ఎప్పుడు కూడా కాశీ విశ్వనాథ స్వామి గారి ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. మా ప- పలమనేరు పురపాలక సంఘం తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను.
ఈ దేవాలయంకి స్థలం ఇచ్చిన బేరు కులస్తులు మున్నారాయణ శెట్టి గారికి, కీర్తి మున్నారాయణ శెట్టి గారికి, ఆ కుటుంబానికి ధన్యవాదాలు.
Thank you.
అదేవిధంగా మన వేదిక అందించిన పెద్దలు గౌరవనీయులు బాలాజన్న గారికి, మన ఈఓ గారికి, అదేవిధంగా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారికి. శివాలయం పలమనేరులో చాలా పవిత్రంగా ఉంది. ఈ పవిత్రని అంచెలంచెలుగా ఈ మన ఈరోజు అధ్యక్షులు స్వీకరించిన మురళీకృష్ణ వాళ్ళ బృందం బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారు ఈ శివాలయం డెవలప్మెంట్ కోసం మూడున్నర కోట్లు నాలుగు కోట్లు ఈ మధ్యనే చెప్తున్నాడు, అభివృద్ధి శాంక్షన్ చేసుకుని వస్తున్నాడు. ఈ అభివృద్ధిని అంచెలంచెలుగా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో ముఖ్య విషయం ఏమంటే శివాలయం భూములు చాలా ఉన్నాయి. ఆ శివాలయం భూములందరూ అన్ని భూములని ఈ మన అధ్యక్షులు వాళ్ళ కూటమి అందరూ కలిసి కాపాడతారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ దేవాలయానికి స్థలం ఇచ్చిన కీర్తిశేషులు మున్నారాయణ శెట్టి గారి వారికి కూడా వారి కుటుంబానికి ఒక పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీకి, జనసేనకు, బ్రాహ్మణులకు, ఇతర బీసీ కులస్తులందరికీ కూడా సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా అమరన్న గారు రాకపోవడం కొంచెం బాధ అయినా కూడా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలుసుకుంటూ ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
సుబ్బా ఎంత సుబ్బా ఇది వీడియో
ఏ లేరా పైకి రై నో ఇదే నాటమా.
లేరా రే సెక్రటరీ, లేచి పోరా అంటే కదా నువ్వేమిరా చెప్తా ఉంటే నీకు బాగున్నది మర్యాద. లేచి పోయి ఆడ పో, ముందర జనాలు మర్యాద బాగుండదు ఇంకా వెనకాల పోయి కూర్చోరా అంటే.
తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఈవో గారు, కమిషనర్ గారు, బాలాజన్న గారు, గౌడన్న గారు మరియు ముందరున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కూటమి నాయకులకు, అదేవిధంగా వివిధ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకులకందరికీ, వార్డు సభ్యులకి, ప్రతి ఒక్కరికి, పుర ప్రజలకి మరియు మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమము గురించి రెండు మూడు విషయాలు మనము మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆలయానికి సంబంధించి, పునర్నిర్మాణానికి సంబంధించి.